రీసెంట్ గా మా హస్బెండ్ వల్ల అమ్మమ్మ గారు చనిపోయారని చెప్పాను కదా. ఇప్పుడు చాలా మంది కమెంట్ చేశారు, అక్క అమ్మమ్మ గారి దగ్గరికి మీరు వెళ్ళారా, మీ అత్తయ్య గారు కలిసారా, మాట్లాడారా అని. యాక్చువల్లీ మొన్న fourth Saturday Sunday two days holidays వచ్చాయన్నమాట. ఎప్పుడు కొంచెం ఎక్కువ హాలిడేస్ వచ్చినా మేము ఖచ్చితంగా వైజాగ్ వెళ్తాం. కానీ ఆ సాటర్డే సండే వెళ్ళలేదు. అప్పుడే ట్రిప్ నుంచి వచ్చి బాగా టైర్డ్ అయి ఉన్నాం అనమాట. నా దగ్గర కూడా అసలు వీడియోస్ లేవు. సరే మను ఉంటే ఇంట్లో బాబుని పట్టుకున్నాడు, నాకు కొంచెం సులువు అవుతుంది కదా పని అనేటట్టు రెండు రోజులు ఇంట్లోనే ఉండి రెస్ట్ తీసుకుందామని మేము వైజాగ్ వెళ్ళలేదు. కానీ Saturday morning eight o'clock కి మా అత్తయ్య గారి దగ్గర నుంచి మా హస్బెండ్ కి కాల్ వచ్చింది, అమ్మమ్మకి బాలేదు, నువ్వు వైజాగ్ వచ్చావా అని. వైజాగ్ వస్తే బాబుని తీసుకొని రమ్మని, అంటే బాబుని చూస్తారు అని చెప్పేటట్టు. లేదు ఏం సీరియస్ గా ఉందా, రమ్మంటే వస్తాను అన్నారు. కానీ మా అత్తయ్య గారు మరి ఏం చెప్పారు నాకు తెలీదు, ఫోన్ పెట్టేశారు. అక్కడి నుంచి ఎగ్జాక్ట్ గా వన్ అవర్ కాల్ చేసి ఇలా చనిపోయారని చెప్పారనమాట. యాక్చువల్లీ మా హస్బెండ్ వాళ్ళ అమ్మమ్మ గారు కూడా మా అత్తయ్య వాళ్ళతోనే ఉంటారు. ఇంకా మాట వినగానే మా హస్బెండ్ ఏడ్చేశారు. యాక్చువల్లీ అప్పటికి నాకు బాలేదు, బాబుకైతే అస్సలు బాలేదు. అయినా సరే అప్పటికప్పుడు మేము బయలుదేరి బస్ మీద వైజాగ్ వెళ్ళాము. బస్ లో వెళ్ళేటప్పుడు అడిగాను, ఆ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర బాబుని పెట్టేసి నేను కూడా వస్తాను అని. మా హస్బెండ్ ఏమో సరేరా నీతో కూడా అమ్మమ్మ మాట్లాడేవారు కదా, బతుకున్నప్పుడైతే ఎప్పుడైనా చూస్తావు, ఇంక ఇదే ఆఖరి చూపు అవుతుంది అని. దాని తర్వాత ఇంకా చాలానే జరిగింది, అది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేయొచ్చు కదా. అంతే, ఇంక ఈ వీడియో బాయ్.